వస్తున్నావా?
ఎంత గొప్ప మాట! యేసుక్రీస్తు ప్రభు జన్మించడానికి కారణం ఏంటంటే, దేవదూతలే వచ్చాయి ఈ భూమి మీద.
క్యా హుయా
వచ్చి మనుషులందరి కొరకు ఆయన రక్షణ ఇవ్వడానికి పరలోకములో ఉండే యేసుక్రీస్తు ప్రభు, అటువంటి యేసుక్రీస్తు ప్రభు సామాన్యమైన మానవుడుగా జన్మించాడు ఈ భూమి మీద. సామాన్యమైన దేవుడుగా ఈ భూమి మీద వచ్చి కుంటోళ్లను, గుడ్డోళ్లను, మూగోళ్లను, చెవిటోళ్లను, చచ్చిపోయిన వారిని కూడా లేపాడు ఆయన. ఇది పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తుంది. నిజంగా ఇందులో మీరు చదవండి, ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఎట్లనగా, మనం ఇంకనూ పాపులమై ఉండగా మన కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు, శిలువ మరణం పొందాడు. ఆ రక్షణ కార్యం ఎలా జరిగిందంటే కేవలం ఉచితమైన కృప, డబ్బుతో కొనలేనిది. మనం ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే ఎంబడి ఏమి జరుగుతుంది? డబ్బులు ఇవ్వాలి, తీసుకోవాలి, లేకపోతే ఏది ఇవ్వాలి. మరి ఒక గుళ్ళో గోపురాలు పోవాలంటే కూడా డబ్బులు ఇచ్చి మనము ఏమి చేపించుకోవాలి కదా. ఇది ఉచితమైన కృప కదా, దక్షిణ పెట్టాల. కానీ యేసుక్రీస్తు ప్రభు తాను రక్తం ఇచ్చాడు, మనం తన పరిశుద్ధమైన రక్తం ఇచ్చాడు. దాని ద్వారా మీరు కడుక్కోండి. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించుమను అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే ఏమి నీ పాపాలు క్షమించబడి నిన్ను పరలోక రాజ్యం ఇస్తాడు. ఎంత ఘోర పాపికైనా, నీవు వ్యభిచారివైనా, నీవు దొంగవైనా.